SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన విషయాలు, దాంట్లో కొన్ని కొన్ని అపోహలు అనే విషయాలను గురించి ముచ్చటించుకుందాం. అనాదిగా వేదాల్లో నుంచి మనకి చాలా విషయాలు వచ్చినాయి. ప్రపంచానికి సంబంధించినవి కాకుండా భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఉపయోగపడేటువంటి ఎన్నెన్నో విషయాలు వేదాల్లో చెప్పబడ్డాయి. అవన్నీ కూడా సామాన్య జనులందరికీ కూడా అందుబాటులోకి రావటం కోసం అని చెప్పి వ్యాస భగవానుడు పురాణాలు అనే పేరుతోటి వాటిని అన్నింటినీ కూడా సంగ్రహించడం జరిగింది. అంటే వేదాలలో ఉన్న విషయాల్ని కథల రూపంలో పెంచి భాష సరళం చేస్తూ అందరికీ అర్థమయ్యే రీతిగా పురాణాలని ఆయన రచించడం జరిగింది. పురాణాలు రచించడం అంటే ఏదో ఆయనకి సొంతంగా రచించడం అని కాదు, వేదాల్లో ఉన్న విషయాలే వాటిని కాస్త ఎలాబరేట్ చేస్తూ, కాస్త వ్యాఖ్యానం చేసుకుంటూ, అవసరమైన చోట కుదించుకుంటూ, ఇవన్నీ మార్పులు చేసుకుంటూ జనసామాన్యానికి అంటే సామాన్యులందరికీ కూడా ఆ విషయాలు అవగాహనకి వచ్చి వాళ్ళు ప్రవర్తనలో మార్పులు తెచ్చుకోవడం కోసం అనే ఉద్దేశంతో ఏం చేశారంటే వ్యాస మహర్షి ఈ పురాణాలన్నీ రచించడం జరిగింది. అలాగే అనేకమైనటువంటి ధర్మశాస్త్రాలు కూడా వచ్చినాయి. అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ అనమాట. మానవుడు ఏ రకంగా జీవించాలి అనే విషయాలన్నీ చెప్పబడ్డాయి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా దినచర్య, అలాగే ప్రతి విషయంలోనూ కూడా సమాజంలో మనకు వచ్చేటువంటి నిత్య జీవితంలో ప్రతి సంఘటనలోనూ కూడా ఎలా ప్రవర్తించాలి, ఏది ధర్మము అనేవన్నీ కూడా ధర్మశాస్త్రాల్లో చెప్పబడ్డాయి. వాటిని ఋషులు రచించారన్నమాట. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎలా చేయాలి, లేదా స్నేహితులతో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ వ్యక్తిగత ధర్మాలు కానీ సమాజంతో మనకుండే సంబంధ బాంధవ్యాలని బట్టి కానీ ధర్మాలన్నీ కూడా చెప్పబడ్డాయి. అలాగే రామాయణ, భారత, భాగవతాలు ఇవన్నీ కూడా ఇవే కోవకి చెందినటువంటి వాళ్ళు సమాజంలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో వాటిని రచించారు. మనం రామాయణం చదివితే శ్రీరాముడు ఎలా ప్రవర్తించాడు, ఏ ఏ సందర్భాల్లో ఎలా ఉన్నాడు, ఆయనకున్న గుణాలేంటి, ఓర్పులో ఎలాంటివాడు, ధైర్యంలో ఎలాంటివాడు, ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తాయి. అలాగే ఒక సోదరుడికి అంకితమై జీవించడం ఎలాగా అనేది లక్ష్మణుడు, ఒక పతివ్రత ఎలా జీవించాలి, చక్కగా ఆదర్శవంతమైనటువంటి గృహిణి ఎలా జీవించాలి అనేది సీతాదేవి చరిత్రలోను, ఇలాంటివి మనకన్నీ కూడా దాంట్లో కనిపిస్తాయి. ప్రభువుకి ఎలా తన భక్తిని ప్రదర్శించి విశ్వాసాన్ని చూరగొనాలి అనే విషయం హనుమంతుడి ద్వారా, ఇలాంటివన్నీ కూడా మనకి దాంట్లో పాత్రల ద్వారా తెలియజేస్తాయి. అలాగే భారతంలో కూడా అంతే, శివి చక్రవర్తి తన యొక్క ఒక పావురాన్ని కాపాడడం కోసం అని చెప్పి తన మాంసాన్ని ఇస్తానంటాం, జీమూత వాహనుడు తన శరీరాన్ని త్యాగం చేస్తానంటాం, హరిశ్చంద్రుడు సత్యం కోసం పాటుపడటం, ఇలాంటివి ఎన్నెన్నో కథలు గాథలు కూడా మనకి పురాణాదుల్లో కనిపిస్తుంటాయి. అవన్నీ ఏంటంటే మనమందరం కూడా ఆ రకంగా జీవించాలి అనేటువంటిది ఆ ఋషుల యొక్క ఆశయం. అయితే సమాజంలోకి వచ్చేసరికి ఎందుకో మరి కొన్ని కొన్ని విచిత్రమైన విషయాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అవి నిజంగా ఎక్కడ చెప్పినటువంటి కావు. వాటిని ఆధారంగా చేసుకుని కొన్ని కల్పనలు చేసి సమాజంలోకి వస్తూ ఉండేసరికి మరి సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారు. పోనీ అదేమైనా ఆదర్శమా అంటే ఆదర్శం కూడా. అలాంటి వాటిని మనం కాదనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనలో గుణాలు ఉంటాయి, దోషాలు కూడా ఉంటాయి. ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనలో ఉండే దోషాలు ఎవరన్నా చెప్తే వినటం, లేదా మనని మనం పరిశీలన చేసుకోవడం, చేసి వాటిని తొలగించుకోవడం, తగ్గించుకోవడం, తర్వాత తొలగించుకోవడం చేయాలి. అలాగే మన యొక్క ప్రవర్తనని బాగు చేసుకోవాలి. కనుక how to develop our character అనేది కూడా ఆలోచించాలి. కనుక మన వ్యక్తిత్వంలో ఉండే లోపాలని సరిదిద్దుకోవడం, ఆదర్శవంతమైన గుణాల్ని పొందటం, ఒక సమగ్రమైనటువంటి ఆదర్శ జీవనానికి మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందుకే స్వామి వివేకానందుడు కూడా ఇదే విషయం చెప్పాడు. ఏం చెప్పాడంటే మన మతం చాలా గొప్పదన్నాడు. వేదాల నుంచి వచ్చినటువంటి ఈ సిద్ధాంతాలన్నీ కూడా చాలా గొప్పవి, ఆదర్శవంతమైనవి అని ఒప్పుకుంటున్నాం అందరం. ఒప్పుకుని అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని దాంట్లో అపోహలు వచ్చినాయి, కొన్ని అక్కర్లేని విషయాలు కూడా దాంట్లో చేరినాయి, దాంతో కలుషితం అయిపోయిందనమాట. ఎవరైనా కనుక చూసి ఏమంటే ఇంత చక్కని ఆధ్యాత్మిక విషయాలు ఉన్నాయి, ఆదర్శమైన విషయాలు ఉన్నాయి, ఎన్నో గుణాలకి సంబంధించి ఉన్నాయి, మంచి చెడు విశ్లేషణ ఉన్నది, మరి బాగు చేయడానికి ఇన్నన్ని విషయాలు ఉన్నాయి కదా, ఆ విషయాల్ని చూస్తూ ఉంటే మన హృదయం కాస్త ద్రవించిపోతుంది అనమాట, స్పందించిపోతుంది. అలాంటి గొప్ప స్పందనల్ని కలిగించేటువంటివి ఉన్నాయి కదా, మరి ఈ విశ్వాసాలు ఇవి ఏమిటండి అని ఎవరైనా మనం ప్రశ్నిస్తే మనం ఏం చెప్పాలనేది ఆలోచించుకోవాలి. అందుకే స్వామి వివేకానంద ఏమన్నారంటే అలాంటివి కూడా చాలా ప్రవేశించినాయి, వాటన్నింటినీ తొలగించుకుని ఇప్పుడు ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకుందాము అని చెప్పి వివేకానంద కృషి చేయడం జరిగింది. ఆ మార్గంలో చాలామంది ప్రయాణం చేశారు. అయినప్పటికీ తెలియకపోవటం వల్ల కానీ ఏవైనా ఇతర కారణాల వల్ల కూడా కొన్ని కొన్ని లోకంలో ప్రచారానికి వచ్చినాయి.
అవి సామాన్య జనులకి కలతను కలిగిస్తాయి. ఇది నిజమా, ఇలా ఉన్నదా అనేటువంటి అంశాన్ని కలిగిస్తాయి అన్నమాట. అందుకని వాటిని తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దోషాన్ని తొలగించుకుంటే గుణాల్ని పొందుతాం మనం. గుణం అంటే ఏంటి? కొన్ని గుణాలు ఏవో ఉంటాయి. అలా కాకుండా దోషాలు లేకపోవడమే ఒక గుణం అవుతుంది ముందు అని చెప్పారు శాస్త్రాలు. అందుకని ఆ దోషాలను తొలగించుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, అనేకం వచ్చినాయి ఆచార వ్యవహారాల్లో. ప్రతి ఆచారము కూడా శాస్త్రంలో ఉన్నది కాదు. మనం ఏం ఆలోచించుకోవాలంటే ఏం చేస్తున్నప్పటికీ కూడా ఈ విషయం గ్రంథాల్లో ఉన్నదా, ప్రామాణికమైన గ్రంథాల్లో ఉన్నదా, ఉన్నది అంటే దాన్ని విశ్వసిస్తాం, అది మన యొక్క విశ్వాసం కిందికి ఉంటుంది. అది నిజమా అబద్ధమా అనేది అది వేరే విషయం. లేదు అనుకున్నప్పుడు మనం దాన్ని పెట్టుకోకూడదు అన్నమాట. దాని ఆ రకమైనటువంటి విశ్లేషణ ప్రతి మానవుడు కూడా చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మన శాస్త్రాల్లో చెప్పినవి నమ్ముకుని, చెప్పనివి నమ్ముకుని, మనకి తోచినవి నమ్ముకుని ఇన్ని మనం కనుక మన మనస్సులోకి ఎక్కించుకుంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఏదో ఒక మార్గంలో ప్రయాణం చేస్తాం కానీ 10 మంది 10 రకాలు చెప్తే 10 మార్గాల్లోనూ మనం వెళ్ళలేము. అదే మనకి గందరగోళమైన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అలాంటివి కొన్నింటిని నేను మచ్చుకి తెలియజేస్తాను. ఇంకా చాలా ఉంటాయి సమాజంలో, ఉంటే వాటిని జాగ్రత్తగా పరిశీలించుకుని మీరు విశ్లేషణ చేసుకోవాలి ఎవరికి వాళ్ళు. చాలా కాలం క్రితం అన్నమాట, ఇప్పుడున్నటువంటిది కాదనుకోండి, కానీ సందర్భవశాత్తు చెబుతున్నాం. ఇది చాలా 50-60 సంవత్సరాల క్రితం నుంచి కూడా, 70 ఏళ్ల క్రితం నుంచి కూడా ఇలా ఉంది. ఏమిటంటే ఏదో ఒక సంఘటన ఒక చోట జరిగినట్టుగా ఒక మన కరపత్రం వస్తుంది. దాని మీద ఫలానా చోట ఇలా సంఘటన జరిగింది అని చెప్పి ఈ చెప్పిన విషయాన్ని మళ్ళీ మీరు ఇన్నిసార్లు రాయాలి కాగితాల మీద రాసి ఇంతమందికి పంచిపెట్టాలి. అది కూడా ఎప్పుడు అంటే కుదరదు, దానికి డేటా కూడా అక్కడ మెన్షన్ చేస్తాడు అనమాట. ఈ తేదీలోగా, లేకపోతే అది ఏదో ఎక్స్పైరీ అయిపోతుంది కాబోలు మందు అన్నట్టుగా ఈ తేదీలోగా దాన్ని మీరు ఇంతమందికి పంపిణీ చేయాలి అని చెప్తా. పంపిణీ చేయాలి అని ఆ రూలు అది వాళ్ళు పెట్టడం ఏంటి మనకి రూలు? సరే, పంపిణీ చేయకపోతే వెంటనే ఇలాంటి నష్టం వస్తుంది అని దాంట్లోనే ఉంటుంది. ఎవరో అక్కడ చేశారు ఇక్కడ చేశారు కనుక ఆ పంపిణీ చేసిన వాళ్ళకి లాభాలు వచ్చినాయి అని ఏమనుకుంటారంటే ఇదంతా కూడా మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నదా అని ప్రశ్నిస్తారు. లేదు, అది కేవలం అపోహ. ఇలాంటి అపోహలు ప్రబలినప్పుడు సామాన్యుడు ఏం ఆలోచిస్తాడు, నిజమే కాబోలు అనుకుని ఆ కార్యక్రమంలో పాల్గొంటాడు. అది తప్పు కదా. అక్కర్లేని పని అది, సందర్భం లేనటువంటిది, అనుచితమైనటువంటిది, ఉపయోగం లేనటువంటిది కార్యక్రమం అది. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే, ఏదో ఫలానా పండుగ వస్తుంది, బుధవారం నాడు ఏదో ఇంకోటి ఏదో వస్తుంది, ఓ తిథి ఓ నక్షత్రం కలుస్తాయి, ఫలానాది కలిసింది కనుక ఇదిగో ఇన్ని కొబ్బరికాయలన్నీ కొట్టాలి అంటారు. ఇలా అన్నప్పుడు అందరం ఏమడగాలంటే, సామాన్యులందరం ఏమడగాలంటే ఎక్కడ ఉన్నది అని అడగాలి. మీరు చెప్పిన విషయం ఫలానా గ్రంథంలో ఎక్కడ ఉందో చెప్పండి. ఫలానా రామాయణంలో, భారతంలో, లేదా ధర్మశాస్త్రంలో ఉందో, ఎక్కడ ఉన్నదో ఒక రెఫరెన్స్ అనమాట మనకి. ఆచూకీ అంటారు దాన్ని. ఆ ఆచూకీ మాకు కావాలి. ఎక్కడ ఉన్నదో చెప్పి ఇలా చేయండి అని చెప్తే చేయటం చేయకపోవటం అనేది వాళ్ళ యొక్క ఇష్టం అనమాట. అలా కాకుండా ఇన్ని కాయలు కొట్టాలి అంటే సామాన్యులు కొట్టాలని అందరూ అంటున్నారు కనుక కొట్టాలి కాబోలు అనుకుని ప్రయత్నిస్తారు. నష్టం ఏంటి అని కాదు, ఒక అర్థం లేనటువంటి దాన్ని మనం పాటించడమే నష్టం, అంతకంటే వేరే ఏముంటుంది నష్టం అనేటువంటిది. అలాగే పండగ వస్తుంది, ఈరోజు బంగారం కొని ధరిస్తే సంవత్సరం పొడుగుతా వాళ్ళకి బంగారాలు బాగా వస్తూ ఉంటాయి అని. అలా బంగారం ఆ పూట కొనుక్కుని చిన్న ఎత్తైనా సరే ధరిస్తే ఆ సంవత్సరంలో బాగా నగలు బంగారాలు వస్తాయనుకుంటే ప్రతి వాళ్ళు ఆ పనే చేసి అందరూ ధనవంతులు అయిపోతారు కదా. తేలిగ్గా ఉన్న మార్గం కదా ఇది. మనం కొద్దిపాటి బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తాం మనం. ఇక ఆ చేసినందువలన మనకి అనుకోకుండా అందరూ ఇంటికి వచ్చేసి ఇదిగోనయ్యా బంగారం కొలిసి ఇస్తున్నాం అది ఇస్తున్నాం అంటూ బంగారాలన్నీ మనకి ఇచ్చేసి, లేకపోతే బాగా డబ్బులు వచ్చేసి కొనుక్కునే పరిస్థితులు ఏర్పడి కిటకిటలాడిపోయి మనం అందరం షాప్కి వెళ్తూ ఉంటే షాపులో వాళ్ళందరూ రండి రండి అని పిలిచి ఎంతెంత కొంటున్నారని ఇట్లా అవుతుందా అసలు అది చెప్పండి. దీనికి ప్రమాణం లేదు. ఎక్కడన్నా ఉంటే దాన్ని మనం అంగీకరించవచ్చు. అట్లాగే చెబుతూ ఉంటారు, ఏదో ఇది వచ్చింది, సంవత్సరం చివరి వచ్చేసింది, చైనా సంవత్సరం, మళ్ళీ ప్రభావం వస్తుంది, 60 సంవత్సరాలు చివరిది కదా, అందుకని ఏం చేయాలంటే వీళ్ళు అందరూ కూడా అన్నదమ్ములకి వాళ్ళు వీళ్ళకి చీరలు పెట్టడం, వీళ్ళు వాళ్ళకి ఆభరణాలు ఇవ్వటం, లేకపోతే వెండి గ్లాసులు ఇవ్వటం, ఇలాంటివి చేయాలి అని ఒక వార్త వస్తూ ఉంటుంది. వీటిని మనం ఎంతవరకు నమ్ముతాం అనేది ఆలోచించుకోవాలి. చైనా సంవత్సరం వచ్చిందంటే వస్తుంది, ప్రతి 60 సంవత్సరాలకి దాని పేరు అది కనుక అది వస్తుంది, మామూలు రొటీన్లో వస్తుంది. వచ్చారు కదా అని చెప్పి వీళ్ళు ఇవన్నీ కొనుక్కుని చేయాలి అనేటువంటిది లేదు. అది అలాంటిది ఏదన్నా కనుక ఉన్నట్లయితే శాస్త్రంలో పంచాంగాల్లోనే ఆ విషయాన్ని రాస్తారు, ఇలా ఉంటుంది, ఇలా చేసుకోవచ్చు, దానికి ఒక ప్రమాణం చూపిస్తారు, ఇలా ఉంది అని. అది నమ్మటం నమ్మకపోవడం అనేటువంటిది మీ యొక్క ఇష్టం అనమాట. కానీ అసలు ఇట్లాంటి ఆధారం లేనటువంటిది ఒక ఆధారం ఉండి అది రైటా కాదా అని అనుకోవడం అదో పద్ధతి. అసలు ఆధారము లేకుండా ఇలాంటివి రావటం అనేది కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. దానికోసం అని చెప్పి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ ఇళ్ళకి వీళ్ళు వెళ్తూ ఉంటాం, వాళ్ళందరికీ బట్టలు, వాళ్ళు మళ్ళీ ఆ నగలు పెడుతూ ఇలా చేస్తూ ఉంటాం. ఇదంతా ఏమైపోతుందంటే గందరగోళంగా అయిపోతూ ఉంటుంది అనమాట. చూసి ఏమండి మీరు ఇలా చేస్తున్నారు కదా, ఇది ఏమన్నా ప్రమాణమా అని ఎవరన్నా అడిగితే, దీనికి ఏమన్నా ప్రామాణికత్వం ఉన్నదా అని అడిగితే ఏమీ లేదని చెప్తాం. కానీ అందరూ చేస్తే, కొంతమంది ఏంటి అందరూ చేస్తున్నారు కదండి మేము కూడా చేస్తామండి అనేది ఒక అభిప్రాయం. ఇంకా కొంతమంది చేస్తే నష్టం ఏం లేదు కదండి అంటే, నష్టమేం లేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ కొండ దగ్గరికి వెళ్ళి ఒకసారి కొండ ఎక్కి మళ్ళీ తిరిగి వచ్చామనుకోండి, నష్టమేం లేదు, దానివల్ల నష్టమేముంది. కానీ ఎక్కొద్దు ప్రతి వాళ్ళు ఆ కొండని. పైగా ఇన్ని పనులు మానుకుని కూడా ఇంకేదో చేయాలి అంటే చేయలేం కదా. అదే తీర్థయాత్రలో భాగం అయితే ఓకే, దానికి అభ్యంతరం ఏం లేదు అది. అలా కాకుండా ఇక్కడి నుంచి ఆ రోడ్డు దాకా, బ్రిడ్జి దాకా నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి గెంతుకుంటూ రావాలి అన్నారు అనుకోండి, వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి గెంతుకుంటూ వచ్చాడు రోడ్డు మీద, నష్టమా అంటే నష్టం ఏం లేదు, ఈ పనికి అర్థం లేదు కదా. ఇలాంటి అర్థం లేనివి మన మనస్సులో పెట్టుకోలేం కదా. అలాగే 2000 సంవత్సరం వస్తుంది, 1999 అయిపోయిందండి, 3 సున్నాలు వస్తున్నాయి 2000 సంవత్సరం, దాని విశేషం ఏదో రాయండి మీరు, మేము పత్రికలో వేయిస్తాం అన్నారు. అంటే నేను అడిగా, నేనేం రాయలేనండి అన్న. ఎందుకంటే అసలు ఏముంది విశేషం దానికి? ఇప్పుడు 99 దాటిన తర్వాత 100 వస్తుంది, 1999 దాటిన తర్వాత 2000 వస్తుంది. అలా వస్తూ ఉంటాయి వరుసగా అంకెలు అంకెలు ఆ వరుసలో ఉన్నాయి కనుక ఆ సంవత్సరాలు వరుసలో వస్తూ ఉంటాయి. అయితే ఏమిటి దానికేం ప్రాముఖ్యం ఏం లేదు. 3 సున్నాలు వచ్చినాయంటే వస్తాయి, 3000లో కూడా అలాగే ఉంటాయి, 10,000లో 4 సున్నాలు ఉంటాయి. ఇట్లా పెంచుకుంటూ పోతూ ఉంటే వస్తూ ఉంటాయి సున్నాలు అనేది. అయితే ఏమిటి, 1001వ సంవత్సరం వచ్చింది, వచ్చినప్పుడు మధ్యలో 2 సున్నాలు వస్తాయి, అంటే అంకెల్లో అలా ఉంటుంది కనుక వస్తాయి, దానికేం ప్రాముఖ్యం లేదు. ఆ మాట చెబితే కాదండి మీరు రాయండి ప్రాముఖ్యం ఉంటుంది, రాయండి రాయండి అంటారు. అసలు మనం అడగటానికైనా ఒక అర్థం ఉండాలి కదా. ఇలాంటివి. అలాగే కొంతమంది ఏమనుకుంటారంటే బుధవారం పూట ప్రయాణం చేయకూడదు అని ఒకటి అనుకుంటూ ఉంటారు. మరి బుధవారం పూట ప్రయాణం చేయకూడదు అంటే ఎక్కడన్నా ఉన్నదా? ఫలానా దిక్కుకి ఫలానా వారాలు చేయొచ్చు చేయకూడదు అనే విభాగం ఏమో ఉంటుంది శాస్త్రంలో, దాంట్లో ఎక్కడా కూడా ఇది లేదు. అదే వాళ్ళు రాసేది శాస్త్రంలో కూడా, బుధవారం పూట ప్రయాణాలు చేయకూడదు అని లోకంలో అనుకుంటారు కానీ ప్రమాణం లేదు అని వాళ్ళే ఆ గ్రంథాల్లో రాస్తున్నారు. తిథివార నక్షత్రాల గురించి చెప్పేటువంటి గ్రంథాల్లోనే వచ్చిందంతా మా దాంట్లో చేర్చుకుందాం విషయాన్ని అనుకోకుండా ఇది ఎక్కడా లేదు, అని చెప్తున్నారు అనమాట. అట్లాగే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి ఒక కొడుకు ఉన్నవాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ ఆశీస్సు తీసుకోవాలి, అది కూడా సమంజసమైంది. వీటికి ఆధారం లేదు. మనం ఎక్కడికైనా వెళ్తే ఏమంటాం, రిఫరెన్స్ ఇవ్వండి అంటాం అనమాట. అది మతంలో ఉన్నదండి రిఫరెన్స్ గ్రంథంలో అంటే అది వేరే విషయం, సగం బర్డెన్ తీరినట్లు లేక ఉంది కనుక విశ్వసించుకుంటున్నాడు, అది వేరే విషయం. అసలు లేదుగా వీటికి ఆధారం లేనివి కూడా పెట్టుకుంటే అవతల వాళ్ళు ఏమంటారు, మొత్తం అన్నీ కూడా ఇలాగే ఉంటాయండి వీళ్ళ విశ్వాసాలన్నీ అని అనుకునే అవకాశం మనకి వస్తూ ఉంటుంది. అంటే మతంలో మన ఈ జీవితంలో ఉన్నటువంటి కొన్ని అంశాలని డీవియేట్ చేసి వస్తున్నాయి అని మనం భావించాలి. ఉదాహరణకి రామనామం రాస్తాం, రామకోటి, అది శాస్త్రంలో ఉన్నది. అట్లాగే ఈ కాగితాలు రాసి పంచిపెట్టండి అనేది అంటే ఇది శాస్త్రీయం కాదు. ఇట్లా శాస్త్రీయం కానటువంటివి కూడా ఎన్నో అంశాలు మన సిద్ధాంతాల్లోకి వచ్చేస్తే అవన్నీ కూడా సిద్ధాంతాలేమో అని భ్రాంతి పడేటువంటి అవకాశం ప్రజలకు వస్తూ ఉంటుంది. పాపం సామాన్యులు ఏంటంటే ఏమో చెప్తున్నారు అందరూ చేస్తున్నారు కదా, మనం చేస్తే పోతుంది కదా, చేస్తే పోతుంది కదా అని కొందరు, చేయకపోతే ఏమవుతుందో అని కొందరు, అందరూ చేస్తున్నారని మనము చేస్తే మరి స్వచ్ఛమైనటువంటి నిర్దుష్టమైనటువంటి ఆధ్యాత్మిక తత్వం ఎలా వస్తుంది అంటే వెలుగు చీకటి, వెలుగు రానివ్వకుండా చీకటి కమ్ముకుంటుంది. ఆ చీకటిని తొలగించుకుంటే మనకి వెలుగు అనేది వస్తుందన్నమాట. అందుకని అక్కడ ఉన్నటువంటి వేదాంత శాస్త్రం కూడా చక్కగా ఒక పద్ధతిగా ప్రణాళికాబద్ధంగా చెప్పారు. అంతేకాని ఏదో అంత గందరగోళంగా మూఢ విశ్వాసాలు పెంచేటట్టుగా లేదు. మనం ఆశ్చర్యపోతాం గొప్ప గొప్ప మహానుభావుల్ని చూస్తే, అరే ఇలాంటి మహానుభావులందరూ దేశభక్తులు ఆవిర్భవించినటువంటి నేల కదా, ఈ సిద్ధాంతాలు ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాలు, సిల్లీగా ఉండే విషయాలన్నీ కూడా నవ్వుతారు ఎవరితో అయినా చెబితే అనమాట. అట్లాగే పుట్టినప్పుడు నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టడం అనేది అది కూడా సమంజసం కాదు. నీకు తోచిన పేరు చక్కగా ఏదైనా పెట్టు, భక్తి ఉంటే దేవుడి పేరు, లేకపోతే మంచి అర్థాలు వచ్చేట్టు పెట్టుకోమని కూడా లోగడ మనం చెప్పాం. అలా కాకుండా ఆ అక్షరంతో పెట్టాలి అనేది అది కూడా తప్పు అన్నమాట. కనుక మనం ఎంత చెప్పినప్పటికీ కూడా కొంతమంది కాదండి మీరు అలాగే చేస్తాం, మేము అలాగే చేస్తూ ఉంటారు. ఇలా లేదమ్మా, లేదండి, ఎక్కడా అలా లేదు, అమలారా అయ్యలారా అని చెప్తే వాళ్ళు వినకుండా ఏం చేస్తారంటే కాదులేండి మేము చేసుకుంటాం మేము చేసుకుంటాం అంటారు. అంటే మనం చెప్పినప్పటికీ కూడా వాళ్ళ యొక్క తెలియకపోవటం అనే లక్షణం పోకపోతే అప్పుడు మనం నిరాశలో అవుతాం. చూడండి, చక్కగా స్వామి వివేకానంద చెప్పినవి ఉపయోగపడతాయి. రామకృష్ణ పరమహంస వాళ్ళు ఎప్పుడన్నా ఇలాంటి పద్ధతుల్ని అమలులో చేశారా వాళ్ళ జీవితంలో? అనుభవానంద స్వామి అనుకోండి, రమణ మహర్షి గారు అనుకోండి, అరవింద యోగి అనుకోండి, ఇంకా ఇలాంటి మహానుభావులు చాలామంది ఉంటారు. పేరు పేరున మనం చెప్పలేం కనుక వాళ్ళెవరూ కూడా ఇలాంటివి ఎక్కడన్నా పెట్టుకున్నారా? ఇన్నిసార్లు కాగితాలు పంచడం, ఇలా ఇస్తూ కొంటూ ఉంటాం, అన్నిసార్లు చేయాలంటూ ఇలాంటివన్నీ కూడా ఎక్కడ లేని వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళ జీవన విధానంలో పెట్టుకున్నారా మనకు మార్గదర్శకంగా ఉన్నవాళ్ళు అని ఒక్కసారి మనం ఆలోచిస్తే వాళ్ళు ఏం చెప్పారు అవి పాటిద్దాం. మీరు సామాన్య ప్రజలందరూ కూడా ఏదైనా ఒక ఇట్లాంటి పద్ధతి వచ్చింది అన్నప్పుడు ఎక్కడ ఉంది చెప్పిన వాళ్ళతో మనం అడుగుతాం, ఏమండి కరెక్ట్ ఎక్కడ ఉందో మాకు చెప్పండి, మీరు రాసిస్తే తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుంటాం, ఫలానా గ్రంథంలో ఉంది శ్లోకంలో అని చెప్తే తెలిసిన వాళ్ళని వెళ్ళి మేము కనుక్కుంటాం ఉన్నది. ఆ ఆధారం ఉంటే మేము చేస్తాం, లేకపోతే చెయ్యము. మీరు చెప్పినటువంటి ప్రతి ఆచారం వెనకాల ఒక ఆధారం చూపిస్తున్నారు. ముగ్గులు వేసుకోవాలి ఫలానా కారణం అంటే ఏ దానికి ఒక ఆధారం చూపిస్తూ చేస్తున్నారు. ఏ ఆధారం లేకుండా ఉండే వాటిని మాత్రం మనం వాటిని అనుసరించకూడదు. దానివల్ల మనం ఏంటంటే మన యొక్క వ్యక్తిత్వం కూడా దెబ్బతింటుంది అని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి.